డెఫినెట్గా మీకు దీన్ని బట్టి మీకే అర్థం అవ్వాలి న్యాయం మా వైపు ఉందని చెప్పి. న్యాయస్థానము ఈరోజు ఏదైతే అంటే ఒక మనుషుల యొక్క మినిమం రైట్ మనకేంటి అంటే మానవ హక్కులలో మనం ఒకళ్ళని తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న అక్రమాలు మీరు కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొన్ననే చూసుకుంటే పట్నం నరేందర్ రెడ్డి గారి మీద పెట్టిన అక్రమ కేసులు ఏదైతే లగచర్ల రైతుల కోసం ఆయన లగచర్ల రైతుల కోసం రైతుల పట్టాన నిలబడి ఆయన కొట్లాడారో వారి మీద అక్రమంగా కేసులు పెట్టి పంపించడం జరిగింది. కాబట్టి కేటీఆర్ గారు వారి హక్కుల్ని కాపాడుకోవడం కోసం న్యాయమూర్తులతో సహా మేము వెళ్తామని చెప్పి కోర్టుకి పిటిషన్ వేశారు. కోర్టు న్యాయస్థానం కూడా కేటీఆర్ గారి రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి ఈరోజు న్యాయవాదులతో సహా ఏసీబీ విచారణకి పంపించడం జరిగింది. ఎందుకంటే కేవలం అక్కడ ఏసీబీ వ్యవస్థ కానీ లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ లేకపోతే ఈడీ వ్యవస్థ ఏదైతే ఉన్నారో ఆ అధికారుల మీద నమ్మకం లేకనే ఈరోజు న్యాయస్థానాన్ని మేము రిక్వెస్ట్ చేసి న్యాయమూర్తులతో సహా ఈరోజు కేటీఆర్ గారు ఏసీబీ రైడ్కి ఏసీబీ విచారణకి వెళ్ళటం జరిగింది. కాబట్టి మీకు దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది న్యాయం మా వైపు ఉందని. ఆయన డెఫినెట్గా ఒక క్లీన్ చిట్తో కేటీఆర్ గారు బయటకు వస్తారని చెప్పి మా ఉద్దేశం. పార్టీ శ్రేణులందరూ కూడా మేము బలంగా అదే నమ్ముతున్నాము. ఎందుకంటే అక్కడ అనా పైసా అవినీతి కూడా జరగలేదని ఇప్పటికే 10-15 ప్రెస్ మీట్లు ఇదే ఈ ఫార్ములా రేస్ మీద గత అక్టోబర్ నుంచి చూసుకుంటే మీరు దసరా టైం నుంచి ఇదే దీని మీద రోజు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఒక ఈ ఫార్ములా రేస్లో ఒక మలుపు జరిగింది, కేటీఆర్ గారు ఈ రోజు అరెస్ట్ అవబోతున్నారు, రేపు అరెస్ట్ అవబోతున్నారు అని చెప్పి ప్రజల్ని జస్ట్ వాళ్ళ డైవర్షన్ కోసం ఏదైతే 6 హామీలు అమల్లోకి తీసుకురాలేక వాళ్ళ ప్రభుత్వాన్ని నడిపించే సత్తా లేక చేతకాని ప్రభుత్వముని నడుపుతూ ఈరోజు కేవలం ప్రజల నుంచి డైవర్షన్ కోరుతూ ఈరోజు కేటీఆర్ గారి మీద అక్రమ కేసులు పెడుతూ రోజుకి ఏదో ఒక ట్విస్ట్ జరిగింది, ట్విస్ట్ జరిగింది అని చెప్పి ఏదో సినిమా లాగా చూపిద్దాం అనుకుంటున్నారు. కానీ అట్లాంటిది ఏం జరగదు. కేటీఆర్ గారు డెఫినెట్గా ఒక క్లీన్ చిట్తో బయటకు వస్తారని మా అందరి దృఢ నమ్మకం.
డబ్బులు ముట్టిన కంపెనీ పైన కేసు లేదని చాలా మంది పైన మీ అభిప్రాయం?
ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటి అని వివరణ మొత్తం కేటీఆర్ గారు ఇవ్వటం జరిగింది. మరోసారి నేను మీకు చెప్తున్నాను, అక్కడ ఈ ఫార్ములా రేస్ అనేది ఒక ప్రతిష్టాత్మకమైన రేస్. ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో పెద్ద పెద్ద రోమ్, లండన్ అటువంటి సిటీస్లో జరిగిన ఇటువంటి రేస్ని మన తెలంగాణ రాష్ట్రానికి, అంటే ఇండియాలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మన హైదరాబాద్కి తీసుకొచ్చారు. అంటే ఇంత ప్రతిష్టాత్మకమైన రేస్ మన సిటీలో జరిగింది అంటే అదొక ప్రౌడ్ ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కూడా. అదొక హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అదొక గర్వకారణమైన విషయం. ఎందుకు అంటే కేవలం దేశవ్యాప్తంగా కూడా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మన తెలంగాణ వైపు, మన హైదరాబాద్ వైపు ఇంటర్నేషనల్ కంపెనీస్ కానీ ఆటోమొబైల్ కంపెనీస్ కానీ తిరిగి చూసే విధంగా ఆ రేస్ని తీసుకురావడం జరిగింది. ఈ ఫామ్లో రేస్ తర్వాత ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి మన రాష్ట్రానికి, దీనివల్ల జరిగిన జరిగిన అభివృద్ధి ఏంటి, దీనివల్ల జరిగిన అడ్వాంటేజ్ ఏంటి అనేది చూసుకుంటే, మీరు ఆ రేస్ జరిగాక ఎన్ని ఆటోమొబైల్ కంపెనీస్ ఒక ఎలక్ట్రికల్కి సంబంధించి, ఎందుకంటే ఫ్యూచర్ అంతా కూడా ఎలక్ట్రికే నడుస్తుంది కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది మెయిన్గా హైదరాబాద్ ఒక హోమ్ సిటీగా, హోమ్ ఇదిగా ఉండాలని చెప్పి, హోమ్ కంపెనీగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన తీసుకురావడం జరిగింది. దానికి ఒక గ్రీన్ కో అనే కంపెనీ స్పాన్సర్షిప్ ఇవ్వడం జరిగింది ఆ టైంలో. ఆ టైంలో అయిపోయాక నెక్స్ట్, ఎందుకంటే ఈ ఫామ్లో రేస్ అనేది ఒక్కసారి జరిగేది కాదు, ఒక 4 to 5 times వాళ్ళు పెడతారు, వాళ్ళకి ఒక స్కెడ్యూల్ టైం ఉంటుంది, ఆ స్కెడ్యూల్స్ ప్రకారంగా వాళ్ళు రేస్ని నిర్వహిస్తారు. కాబట్టి ఆ నిర్వహించే సత్తా నీకు లేక, నువ్వు నిర్వహించే ఇది లేక నీ ప్రభుత్వానికి, నువ్వు కేవలము అది నడిపించే సత్తా లేక, లేకపోతే నడిపించడానికి ఒక స్పాన్సర్ని తీసుకువచ్చే సత్తా నీకు లేక నువ్వు దాన్ని పంపించేసావు వెనక్కి. ఇప్పుడు మా డెఫినెట్గా ఒక IT మినిస్టర్గా, ఒక మున్సిపల్ శాఖ మినిస్టర్గా ఆయన ఒక హెచ్ఎండిఏ కేవలం ఇటువంటి రేసెసే కాదు, ఎటువంటి ఈవెంట్ జరిగినా కూడా హెచ్ఎండిఏ పార్ట్ అనేది ఉంటుంది. హెచ్ఎండిఏ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది, దాని తర్వాత వచ్చే స్పాన్సర్షిప్ బట్టి మన అమౌంట్స్ని మళ్ళీ హెచ్ఎండిఏ రికవర్ చేసుకుంటుంది. ఇది జరిగే ప్రతి ఒక్క ఈవెంట్ జరిగే ప్రక్రియ ఇది. అట్లాంటి దాంట్లోనే హెచ్ఎండిఏ పార్టిసిపేట్ చేసింది. హెచ్ఎండిఏ త్రూ కంపెనీకి అమౌంట్ వెళ్ళింది. ఇందులో అక్రమ కేసు పెట్టాల్సిన అవసరం ఏంది? ఇందులో కరప్షన్ ఎక్కడుంది? ఒక రూపాయి కరప్షన్ అంటే మీ ఇంటికో నా ఇంటికో లేకపోతే కేటీఆర్ గారి ఇంటికి ఇందులో ఏదైనా ఒక రూపాయి వెళ్తే దాన్ని కరప్షన్ అంటారు. ఇందులో కరప్షన్ ఎక్కడ జరిగింది? డైరెక్ట్ హెచ్ఎండిఏ కంపెనీకి పే చేసింది. కంపెనీ వాళ్ళు రిటర్న్, ఎందుకంటే మనం అనుకున్న టైంలో మనం నిర్వహించలేదు కాబట్టి దాంట్లో కొంత పార్ట్ అనేది రిటర్న్ ఇస్తాము అని చెప్పి ఆ రిటర్న్ ఇచ్చే అమౌంట్ కూడా వీళ్ళు తీసుకోవట్లేదు ఈ రోజు వరకు. ఎందుకంటే అది ప్రూవ్ అయిపోతుంది తిరిగి తీసుకుంటే. అప్పుడు ఎందుకంటే ఆ అమౌంట్ని తిరిగి తీసుకుంటే ఓకే డెఫినెట్గా అది కంపెనీకే చెందింది కాబట్టి, కంపెనీకి వెళ్ళింది కాబట్టి వీళ్ళు రిటర్న్ ఇస్తున్నారు అనే విషయం పబ్లిక్ అందరికీ తెలిసిపోతుంది అనే ఉద్దేశంతో వారు ఈ అమౌంట్ తీసుకోవడానికి కూడా నిరాకరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇందులో అక్రమం ఎక్కడ జరిగింది, ఇందులో కరప్షన్ ఎక్కడ జరిగింది అనేది నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. అలాగే ఏసీబీ వివరణ కూడా ఇలానే క్లియర్ కట్గా కేటీఆర్ గారు ఏసీబీ వాళ్ళు కూడా ఇదే వివరణ ఇస్తారు. వివరణ ఇచ్చి ఆయన క్లీన్ చిట్తో బయటకు వస్తారని మా ఉద్దేశం.
ఇప్పుడు రానున్నవి లోకల్ బాడీ ఎలక్షన్స్ కదా, ఇందులో గెలవడం కోసమే సింపతి రాజకీయం చేస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ నుంచి ప్రధాన ఆరోపణ ఉంది.
ఇప్పుడు సింపతి ఎందుకు చేస్తామండి మేము? నువ్వు కదా కేసులు పెడుతున్నావు, నువ్వు కదా నిమిషం నిమిషం కెలుక్కుంటున్నావు, నువ్వు కదా ప్రజాపాలన అన్న పేరుతో సంవత్సరం పాలిట నువ్వు నడిపిస్తూ ఒక సంవత్సరం కాలం పూర్తయిపోయింది. నువ్వు ఏమిచ్చావు పబ్లిక్కి? ఇప్పుడు ఇందులో సింపతి మేమెందుకు, మేము క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పబ్లిక్ మా దగ్గరకు వచ్చి.
ఇప్పుడు రుణమాఫీ మొత్తం చేశారని చెప్పారు కదా.
ఎక్కడ జరిగింది రుణమాఫీ మొత్తం? మీరు డిస్ట్రిక్ట్స్కి వెళ్ళి అడగండి, ఎంత శాతం రుణమాఫీ చేసావు, ఎంతమందికి అందిని, ఎంతమందికి అందలేదు. ఈరోజు రుణమాఫీయే కాదండి, ఈరోజు 2500 రూపాయలు మహిళలకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు, మహిళా వృత్తి పేరు మీద ఇస్తానని చెప్పాడు. ఎవరికి ఇచ్చారు? 2500 రూపాయలు ఎవరైనా అందుకున్నారా? లేకపోతే లక్ష కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు, ఎవరికి అందింది తులం బంగారం?
ఈరోజు పెన్షన్స్ పెంచుతా అన్నాడు, 2000 నుంచి 4000 రూపాయలు పెన్షన్స్ పెంచుతా అన్నాడు. ఎవరికి అందింది పెన్షన్? నువ్వు ఏమిచ్చావు? రుణమాఫీ కూడా పూర్తిగా ఇవ్వకుండా ఏదో నామకే వాస్తే కొంతమందికి ఇచ్చేసి నేను ఇచ్చేసాను పూర్తయిపోయిందంటే కాదు కదా. ఇప్పుడు 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నాడు. ఇప్పుడు మీరు చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పవర్ కట్స్ జరుగుతున్నాయి, అసలు మనకి అంతకుముందున్న పవర్ ఏమైపోయింది? 24 గంటలు మనం అందించిన నాణ్యమైన పవర్, నాణ్యమైన కరెంట్ ఎక్కడికి పోయింది? ఇప్పుడు నువ్వు అందించలేక అందులో కట్ చేసి నువ్వు 200 యూనిట్ ఫ్రీ ఇస్తానంటే ఎంతవరకు పర్టికులర్గా మా డివిజనే చూసుకుంటే మీరు వచ్చి గమనించవచ్చు, మీరు వచ్చి చూడొచ్చు ఎంతమందికి అందింది 200 యూనిట్. 200 యూనిట్ పవర్ ఎంతమందికి ఫ్రీ వస్తుంది ఈరోజు? వచ్చింది కూడా కేవలం 200 యూనిట్లు మాత్రమే ఖర్చు చేసుకునే ఇంట్లో మాత్రమే 200 యూనిట్ ఫ్రీ ఇస్తాడంట. దానికన్నా ఎక్కువ అయితే ఫ్రీ కాదు. మళ్ళీ ఆ కరెంట్ రేట్లు కూడా పెంచేశారు, యూనిట్ రేట్ కూడా పెంచేశారు. దాని మీద కూడా కేటీఆర్ గారు ఫైట్ చేశారు. ఫైట్ చేసి మళ్ళీ మనము యథావిధిగా ఎలాగైతే ముందు నడుస్తుందో అలానే ముందు రేట్లు ఎలా ఉన్నాయో అలానే నడిపియాలి, కానీ మీరు అనవసరమైన భారం ప్రజలపైన వేయొద్దని చెప్పి మేము దాని మీద కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానికోసం ఈవెన్ కంపెనీ అదే ఏదైతే ట్రాన్స్కో జెన్కో కంపెనీస్ ఉన్న డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి యథావిధిగా యూనిట్ ప్రైస్ని ఉంచారు. ఎందుకంటే వారు ఏదైతే ప్రతి ఒక్కరిని ప్రజల్ని ఇబ్బంది పాలు చేసే పథకాలే కానీ కేవలం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే హైడ్రా తీసుకొచ్చాడు, ప్రజల్ని ఇబ్బంది పాలు చేసే పనులే చేస్తున్నాడు. కానీ ఇందులో ప్రజలకు ఉపయోగ పనులు ఎక్కడ ఉన్నాయి? దీనివల్ల సింపతి మేము గెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్ పబ్లిక్ మా వైపుకి వచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే పరిపాలనతో విరక్తి కలిగి ఎందుకు ఇట్లాంటి ప్రభుత్వం తీసుకొచ్చామా అని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడే సిచ్యువేషన్లో ఉంది తెలంగాణ రాష్ట్రంలో.
ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ?
ఏమి చెప్పను, నీకు చేతనైతే ప్రజల్ని ఇబ్బంది పాలు చేయకుండా ప్రజల అంతకుముందు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇచ్చే పథకాలైనా కనీసం అవైనా ప్రజలకు అంది. అంతేగాని నువ్వేదో ఆ 6 గ్యారంటీల పేరుతో నువ్వేదో ప్రజల్ని మోసం చేసి ఈరోజు నీ కుర్చీలో కూర్చుని ఉండొచ్చేమో, కానీ అది మాత్రం ఇంకా జరగదు. ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది వాళ్ళు చేసే మోసాలు, వాళ్ళు ఇచ్చిన జుటా హామీలు అన్నీ కూడా ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి డెఫినెట్గా ఇంకోసారి ఆ ప్రభుత్వం రాదు. కానీ ఉన్నంత కాలమైనా ప్రజల్ని ఇబ్బంది పాలు చేయకుండా ప్రజల పక్షాన అట్లీస్ట్ ప్రజాపాలన అనే పేరుతో వచ్చినందుకు ప్రజలకి కొంచెమైనా సంక్షేమం అందించమని మేము కాంగ్రెస్ పార్టీని కోరుకుంటాం. అలాగే ప్రజలకి ఏమైనా ఇబ్బంది పాలైతే ప్రజలకి నువ్వు ఇస్తానన్న 6 గ్యారంటీలు నువ్వు అమల్లో చేసేంత వరకు కూడా మేము ప్రజల పక్షానే నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షానే ఉంటుంది. మేము ప్రతిపక్షంలో ఉన్నా, మేము రూలింగ్లో ఉన్నా ప్రజల పక్షానే మేము నిలబడతాం. కాబట్టి డెఫినెట్గా ప్రజలు మా దగ్గరికి వస్తే మాత్రం మేము ఏ రోజైనా అర్ధరాత్రైనా అపరాత్రైనా మేము ప్రజల పక్షాన నుంచుని పోరాడడానికి మేము రెడీ. ఇటువంటి కేసులకు కానీ దేనికి కానీ కేటీఆర్ గారు కాదు కదా, కేసీఆర్ గారి కుటుంబం అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు మాత్రమే కాదు, కేసీఆర్ గారి కుటుంబం అంటే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి కుటుంబమే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మేము నిలబడతామని.